PRAJAA TV Telugu news.
ప్రజాభిమానాన్ని సంపాదించుకోవాలి కానీ ఇదేంటండి 1.5 లక్షల కోట్లు 8 నెలల్లో మీరు వచ్చిన తర్వాత సాధించిన సంపద ఏంటంటే ఈ రాష్ట్ర సంపదను అబ్బో చాలా గొప్పగా నేను పెంచుతాను, అందువలన అప్పులున్నా పర్వాలేదు, సంపద పెంచి ప్రజలకు నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తానన్నారు కదా. మీరు సాధించిన సంపద ఏంటంటే 1.5 లక్షల కోట్లు. ఏమండి, హామీలైతే ఈ 6 ఫార్ములా ఏదో ఒక్కటి కూడా అమలు కాలేదు. మరి ఈ డబ్బంతా ఎటుపోయిందండి బాబు గారు? మీ సొంత ఖజానాకు పోయిందా? లాస్ట్ టైం కూడా మేమన్నమాట కాదు కదా, బీజేపీ నాయకులే అన్నారు కదా, 1,20,000 కోట్ల రూపాయలు అసలు ఏమైందో అర్థం కావట్లేదు, లెక్కల్లోకి రాలేదని చెప్పి పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగిందండి మీ మీదే. మరి ఇదే ఇప్పుడు కూడా అంతే, 1.5 లక్షల కోట్లు మళ్ళీ ఎక్కడికి పంపించారండి? అది కూడా మరి మీరు చెప్పాలిగా. రాగానే శ్వేతపత్రాలన్నీ ఏదో తెల్ల కాగితాలు ఉన్నాయని చెప్పి దాని మీద సంతకం పెట్టి విడుదల చేశారు కదా. ఇప్పుడు ఈ 1.5 లక్షల కోట్లు ఏం ఖర్చు పెట్టారో ఒక్కసారి విడుదల చేయండి, చూద్దాము. పాపం చాలా నిజాయితీ పరులు కదా, మీకు మీరు అనుకుంటారు కదా. అదేవిధంగా మద్యం అండి, ఏమండి, మానవత్వం ఉండే ఎవరైనా సరేనండి ఈ విధంగా ప్రజల్ని పూర్తిగా మత్తులోకి నెట్టి వాళ్ళ కుటుంబ వ్యవస్థను నాశనం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే విధంగా ఏ పాలకుడైనా ఎప్పుడైనా పరిపాలించాడా అండి? మొట్టమొదట టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్రాన్ని మద్యపాన నిషేధం అమలు జరిపి చరిత్ర సృష్టించాడు మహానుభావుడు. తర్వాత నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం అమలు జరిపి ఆయన కూడా మహిళలకి ఎంతో మేలు చేసిన వ్యక్తి అయ్యారు. జగన్ గారి గవర్నమెంట్లో దానికి ఒక నియంత్రణ తీసుకొచ్చి ప్రభుత్వమే అమ్మిస్తూ పేద వర్గాలకు అన్యాయం జరగకుండా ఇష్టం వచ్చినట్టుగా మద్యం వ్యాపారాలు లేకుండా చీప్ లిక్కర్ అస్సలు లేకుండా బ్యాన్ చేసి, నువ్వేమంటావయ్యా మొన్న మొన్న అంటున్నావు చీప్ లిక్కర్ ఎక్కడుందో చెప్పు తాట తీస్తావు. ఎవరు తాట తీస్తావు? ముందు నీ తాట నువ్వు తీసుకోవాలి. ఎందుకంటే ఇష్టం వచ్చిన డోర్ డెలివరీ, ఇళ్లల్లో కూడా చీప్ లిక్కర్ పెట్టి అమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక బియ్యం పంపిణీ అయితే ఈ చౌక డిపోలు పోయినాయి, అవి కూడా తెలుగుదేశం ఆఫీసుల్లో పెట్టి ఇస్తా ఉన్నారు. అంటే తెలుగుదేశం కార్యకర్తలే మనుషులు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరూ కాదనేటువంటి పరిస్థితిలో ఇంత పాక్షికమైనటువంటి ఇటువంటి పక్షపాత ధోరణితో ఉండేటువంటి పాలకులు గత చరిత్రలో ఎప్పుడూ రాలేదు బాబు గారు. ఒక్క మీ హయాంలోనే మీరు మీ కొడుకు కలిసి ఒక కక్షపూరిత రాజకీయాన్ని చేస్తూ, సరే ఎలా ఇప్పుడు ప్రతిపక్షం మీద మీరు ఎంత కక్షపూరిత రాజకీయం చేసినా మీరు కనీసం ఈ మహిళల గౌరవాన్ని కాపాడండి, ఈ అత్యాచారాలను ఆపండి, మళ్ళా దిశ యాప్ని మళ్ళా కూడా డెవలప్ చేయండి, దయచేసి మహిళల్ని కాపాడండి ముందు. ఆ పిల్ల ఏం చేసిందండి లక్ష్మి, తనకు జరిగిన అన్యాయాన్ని ధైర్యంగా చెప్పుకుందా నేనా? వెంటనే అప్పటికప్పుడు రాజస్థాన్ నుంచి పోలీసులు ఎట్టొస్తారండి, ఆ కేసు ఎప్పుడుదో అతని వల్లే జరిగిందని కూడా అంటున్నారు. అసలు మంచి చెడు లేదా? ఈ అమ్మాయి పెట్టిన కేసుకి అతన్ని ఏం అరెస్ట్ చేయరా అండి? దోషేమో తిరుగుతా ఉన్నాడు. ఇదే మీ పరిపాలన అంటే? మీ పరిపాలనలో ఈ రేపిస్టులు, దొంగలు, ఆడవాళ్ళని దోచుకునే వెధవలంతా కూడానేమో దర్జాగతి కాలరెత్తుకొని తిరుగుతారా? మంచి వాళ్ళకి ఏమి అవకాశం లేదా అండి? దానికోసం ఎంతమంది, చివరికి ఎవరు ఆమె బాంబే నుంచి వచ్చిన నటి జత్వాని, ఆమె కోసం ఎంత మంచి ఆఫీసర్స్ అందరిని పంపించారు. ఆఖరికి ఓ మంచి పారిశ్రామికవేత్త ఆ పరిశ్రమని పంపించేశారు రాష్ట్రంలో నుంచి. మరి ఆ లేడీ పట్ల ఉండేటువంటి పాపం మీకున్న సానుభూతి, గౌరవం ఈ అమ్మాయి లక్ష్మి పట్ల మీకు లేదా అండి? ఇక్కడికి వచ్చేసరికి ఒక న్యాయం, అక్కడికి వచ్చేసరికి ఒక న్యాయమా?